చిన్నపిల్లలుగా మేము ఉన్నప్పుడు, బాలులుగా ఉన్నప్పుడు ఒక లాంతరు పట్టుకొని అమ్మగారు వారిద్దరు, యేసురత్నం గారు ఒక రోడ్డు మీద ప్రార్థన పెట్టిన సందర్భాలు బాగా మేము జ్ఞాపకం చేసుకోగలం. ఆ రోజు వారు వేసినటువంటి విత్తనం ఈరోజు ఫలించి మా గ్రామంలో ముగ్గురు సేవ చేస్తా ఉన్నాం. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. వారు పడినటువంటి ఆ రోజు మైకులు లేవు, ఏమీ లేవు. ఏమీ లేకపోయినా కానీ కాలిబాట నడిచి వచ్చేసి మరి ఈరోజు మా గ్రామంలో సువార్త అందించి, అప్పుడు దైవజనులు వీరు కూడా వచ్చేవారు. మా చిన్నతనంలో, వారు నేను చిన్నతనంలో ఏదో ఒక పందిరి వేసేసి ప్రార్థన, క్రిస్మస్ వస్తే ప్రార్థనలు పెట్టి చాలా సంబరంగా సంతోషంగా జరిగించేటువంటి వారు. స్టిల్ ఎప్పటికీ మా గ్రామంలో వారిని మర్చిపోకుండా ప్రతి కార్యక్రమంలో ఈ గ్రామంలో ఎవరంటే వినోద్ గారు చెప్పినట్టుగా యేసురత్నం గారు వేసిన పునాది. సరే, విత్తనం వేసింది ఎవరైనా ఫలింపజేసేది మాత్రం దేవుడే. స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. అలా వారి దేవుని వాక్యం అనే విత్తనం ఆ గ్రామంలో వెదజల్లి ఈరోజు అనేక ఆత్మల పంటకి వారే కారకులని మనం ఖచ్చితంగా చెప్పగలం, మనం ఖచ్చితంగా చెప్పగలం. అలాంటి మరి ఆ గ్రామంలో వారు ముగ్గురు సేవకులు లేవనెత్తబడి వేరు వేరు ప్రాంతాల్లో సేవ చేస్తూ ఉన్నారు. అందులో నేను కూడా ఒకరిని. మరి వారి గురించి చెప్పడానికి చాలా విషయాలు ఉన్నాయి కానీ, అలాగనే మా ఫెలోషిప్లో కూడా ఒక పెద్దగా ఉంటూ ఆయన బ్రతికినటువంటి దినాల్లో కూడా చాలా ఆత్మీయంగా నడుస్తూ అనేకులకు సలహాలు ఇస్తూ ఉన్నటువంటి మంచి దైవజనులు యేసురత్నం. వారిని ఎప్పటికీ ఎప్పటికీ కూడా మేము మర్చిపోవడానికి కూడా అవకాశం లేనటువంటి పరిస్థితుల్లో ప్రతిసారి మేము ఎక్కడ కూర్చున్నా వారిని జ్ఞాపకం చేసుకుంటా ఉంటాం. కారణం ఎందుకనంటే వారికి ఉన్నటువంటి పరిచర్య అనుభవాలు, సేవకులను తయారు చేసినటువంటి విధానం, వారు నడిపించే ఆత్మీయత మా ఫెలోషిప్లో కూడా ఎంతగానో మాకు ఒక ఉదాహరణగా వారిని తీసుకుంటా ఉంటాం ఎప్పటికీ కూడా. నిన్న కూడా ఒకరు మాట్లాడుకుంటూ వచ్చిన పరిస్థితులు ఉన్నాయి. వారి ముఖంలో నేను ఏ రోజు కూడా కోపం అనేది చూడలేదనేటువంటిది ఒక సందర్భంలో ఒక సేవకుడితో నిన్న మాట్లాడుకున్న విషయాలు ఉన్నాయి. అంటే ఆయన బ్రతికిన దినాలలో కానీ ఎప్పుడు కూడా అంత సామరస్య సమాధానం వారి జీవితాలలో మరి ఉన్న అనుభవాలను జ్ఞాపకం చేసుకుంటున్న కారణం ఎందుకంటే వారు ఒక మాదిరిగా మాకు ఒక రోల్ మోడల్గా ఫెలోషిప్కు ఉంటూ ఆయన నడిపించి లోకాన్ని విడిచి వెళ్ళారు. అదే రీతిగా అమ్మగారు కూడా వృద్ధాప్యం వరకు కూడా ప్రార్థన అంటే ఎంతో ఆసక్తి కలిగి, మాది కొండగూడెం అంటే ఆమెకు ఎక్కర్లేని చనిపోయే ప్రాణం కూడా తిరిగి వచ్చినట్లుగా అనిపించేది ఆమెగారికి. అమ్మ మాది కొండగూడెం అంటే చాలు. ఆ పరిస్థితుల్లో కూడా, అయ్యా మేము ఆ రోజు దేవుని వాక్యం చెప్పాడు, మాకు బాగా గుర్తు, అవన్నీ మాకు బాగా గుర్తు అమ్మ. మీరు వేసినటువంటి ఆ విత్తనమే ఈ రోజు మేము సేవకులు అయ్యామంటే, యాక్చువల్గా యేసురత్నం గారు ఒకవేళ బ్రతికుంటే మా సేవకులందరం కలిసి మా ఊర్లో సన్మానించాలనుకొని ఒకసారి సందర్భంలో మేము మాట్లాడుకున్నటువంటి యవనస్తులు ఉన్నాం కొంతమంది. కానీ వారు ఈ లోకాన్ని విడిచి వెళ్ళారు. అయినా వారి గురించి జ్ఞాపకం చేసుకోవడానికి కొన్ని విషయాలు మన మధ్యలో మిగిలి ఉన్నాయి కనుక, మరి నాకు ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి, వారి గురించి చెప్పడానికి నాకు ఇచ్చినటువంటి దేవుడిచ్చిన యోగ్యతను బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరొక సందర్భం ఫస్ట్ జ్ఞాపకార్థం మరలా చేస్తే, మరి వారి గురించి చెప్పడానికి కొన్ని విషయాలు మా గ్రామం నుంచి కూడా కొంత ఆ సేవకులను కూడా ఇన్వైట్ చేసి, వారు చేసినటువంటి సేవా పరిచర్య అనుభవాలు మా జీవితాలు ఎలా నేర్చుకున్నామని చెప్పడానికి దేవుడు మరొక అవకాశం కల్పించాలని మేము ఆశపడుతూ నేను ఈ కొన్ని మాటలు నేను ముగిస్తూ ఉన్నాను. దేవునికి స్తోత్రం.